నమస్తే, welcome to ARK TV. Mary Kom రిటైర్మెంట్లో twist నెలకొంది. తాను రిటైర్మెంట్ ప్రకటించలేదని బాక్సింగ్ లెజెండ్ స్పష్టం చేసింది. మీడియాలో వస్తున్న కథనాలన్నీ అసత్యాలని చెప్పింది. నేను ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదు. ఒకవేళ నేను రిటైర్మెంట్ అవ్వాలనుకుంటే వ్యక్తిగతంగా మీడియా ముందుకు వచ్చి చెప్తాను. మీడియాలో వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు. నేను ఒక స్కూల్ ఈవెంట్లో మాట్లాడిన మాటల్ని మీడియా తప్పుగా అర్థం చేసుకుంది. రిటైర్ అయినప్పుడు అందరికీ చెప్తాను అని మేరీ కోమ్ వివరించింది. కాగా మేరీ కోమ్ 6 సార్లు వరల్డ్ ఛాంపియన్, 5 సార్లు ఆసియా ఛాంపియన్, ఒలింపిక్ పతక విజేత, పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్, రాజీవ్ ఖేల్ రత్న వంటి ఎన్నో పురస్కారాలు అందుకున్న బాక్సింగ్ లెజెండ్. పురుషులు కూడా సాధించలేని ఎన్నో రికార్డులు మేరీ కోమ్ సొంతం. అయితే ఇంటర్నేషనల్ బాక్సింగ్ అసోసియేషన్ రూల్స్ ప్రకారం 40 ఏళ్లు దాటిన క్రీడాకారులు ప్రొఫెషనల్ బాక్సింగ్లో పాల్గొనవద్దు. ప్రస్తుతం మేరీ కోమ్ వయసు 41 సంవత్సరాలు. ఈ నేపథ్యంలో ఆమె ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారింది. 18 ఏళ్ల వయసులో పెన్సిల్వేనియాలో జరిగిన బాక్సింగ్ పోటీల్లో అంతర్జాతీయ ప్రవేశం చేసిన ఈ మణిపూర్ స్టార్ ఎన్నో పతాకాలను కొల్లగొట్టారు. బాక్సింగ్లో ప్రపంచ ఛాంపియన్గా నిలిచి తొలిసారి బంగారు పతాకం సాధించిన క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించింది. 2002, 2005, 2006, 2008, 2010, 2018లో జరిగిన పోటీల్లో వరల్డ్ ఛాంపియన్గా నిలిచింది. 2012 ఒలింపిక్స్లో కాంస్య పతాకం సాధించింది. 2022లో కామన్వెల్త్ క్రీడల సెలక్షన్ ట్రయల్ సందర్భంగా గాయపడిన ఆమె అప్పటి నుంచి బాక్సింగ్ రింగ్కు దూరంగా ఉంది.